ఇక్కడ కడదాం అది ఫస్ట్ మూల కడదాం. ఇది ఆ మూల కట్టి.
సిస్టమేటిక్ ఉండాలి. ఎంతమంది భక్తులు వచ్చినా అంటే నడుచుకుంటూ పోవచ్చు. నడవడానికి కూడా ప్లేస్ లేకపోతే ఎట్లా? మనం వెహికల్ ఎట్లాగో అక్కడనే ఆపేస్తాం. నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా. కృష్ణయ్య గారు మన కారేపల్లి మండల పరిధిలోని కోటిలింగాల శివాలయం దగ్గర ఈరోజు మన పోలీసు సంబంధించి ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దానిలో భాగంగా 3 చోట్ల పార్కింగ్కు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పార్కింగ్ కోసం 3 చోట్ల టెంపుల్ చైర్మన్ గారి సహకారంతో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా టెంపుల్కి వచ్చే భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా మా పోలీస్ శాఖ తరఫున అన్ని రకాల చర్యలు తీసుకొని ఎలాంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేమందరం కూడా మా డ్యూటీ నిర్వర్తించడం జరుగుతుంది. మనకు సర్కిల్లో ఉన్న 2 పోలీస్ స్టేషన్ల పరిధిలోని కామేపల్లి, కారేపల్లి ఎస్ఐ గారు, నేను, అదేవిధంగా మా సిబ్బంది, కొంతమంది హెడ్ క్వార్టర్ నుంచి వస్తున్న సిబ్బంది అందరితో కలిపి సుమారు ఒక 50 మందితోటి ఈ బందోబస్తు డ్యూటీలు నిర్వర్తించడం జరుగుతుంది.
దేవాలయం చైర్మన్ నేను.
భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాటర్ సౌకర్యం అయితే, నీడ సౌకర్యం, స్నాన ఘటికలు అయినా, మరియు పార్కింగ్ కూడా ఎక్కువ మొత్తంలో ఏర్పాటు చేశాము. అదేవిధంగా భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసు వారి సహాయ సహకారాలు తీసుకోవడం తీసుకున్నాం. అదేవిధంగా మీడియా మిత్రుల సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం.